Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో 2 ఉల్లిపాయలు, ఒక టీ glass పాలతో కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూరలు ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ప్యాన్లో 2 ఉల్లిపాయలని కట్ చేసి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ అనేది చాలా తక్కువే పడుతుంది, కారం కూడా చాలా తక్కువ పడుతుంది. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత పసుపు, కొద్దిగా కారము వేసుకుని అదంతా బాగా వేగాక ఇలా టీ glass పాలు వేసి ఒక్కసారి అలా స్లోగా కలిపి మూత పెట్టి అలా వదిలేయండి. ఇప్పుడు పాలు కొంచెం ఇలా పొంగుతూ ఉంటాయి. ఇప్పుడు స్లోగా కలుపుతూ కర్రీ దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఒక 5-10 నిమిషాలకి కర్రీ ఇలా దగ్గర పడుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.